తక్కువ రింగు రోడ్డు యువతలు ఆడలేదు.
మనం పంపేదానికి కూడా జస్టిఫికేషన్ రాయలేము సార్.
కాదు,
ఎందుకంటే పక్కన ఉంది కదా నీకు, అది చూసుకోండి అంటారు కలెక్టర్ గారు. జడ్జి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు
అడుగుతారు మీకు.
ఇది సంజీవ్ నగర్ వాళ్ళని వాళ్ళు వస్తారు రేపు సాయంత్రం, రేపు మీ కాడికి వస్తారు.
ఎవరు వచ్చినా ఇది పొలం భూమి.
ఎవరు ఇచ్చాము ఉంటే ఉంది, అది కూడా ఒక రవ్వ ఇంచు కూడా వదిలిపెట్టాము. ఇది కూడా సర్వే చేస్తాము.
మొత్తం ఇది ఎన్ని ఎకరాలు వస్తుంది?
ఈ కాలువకు ఉత్తరం దక్షిణం లేకుండా ఉత్తరమే ట్రై చేస్తాం. దారి ఇచ్చింది సార్, కూర్చొని బాగా చదువుకోండి సార్.
ఉత్తరం చేస్తే
యువతల బార్డర్ కరెక్ట్ కట్టారు, అవతల ఎంక్రోచ్మెంట్. ఒకసారి 10, ఒకసారి 16 ఉంది ఉంది సార్, ఉంది సార్.
పాయింట్ ఉంది, 20 ఉంది. ఈ పక్క లేదా?
ఈ పక్క లేదు సార్. చూసినా కరెక్ట్గా క్లారిటీ పాయింట్ కూడా పెట్టారు జెండా.
పాయింట్
ఇది
ఇది పట్టాలండి సార్. అది మ్యాప్ ఏదమ్మా? మ్యాప్
ఆ జెండాల కాడ నుంచి ఈ పక్క అంతా పట్టానే.
ఇది సార్. ఇదంతా ఇది ఎడల్పు కూడా ఇదంతా మొత్తం.
దక్షిణం సైడు
ఇప్పుడు దక్షిణ సైడ్ ఎక్స్పెన్సివ్తో కూడుకునింది, మీరు వద్దండి.
ఒకటి ఏం చెప్తారంటే దక్షిణం సైడ్ నుంచి వస్తే అవుతుంది.
ఇట్లయితే ఈజీగా ఉంటుంది సార్. ఇదైతే కన్నా మనకు కన్ను
ఇప్పుడు ఇది వాళ్ళ గోడ మనం యువతలో ఉండే గోడ మనం వెనక్కి సర్దుకుంటే మనకు డైరెక్ట్గా ఇట్లే రావచ్చు.
ఈ రోడ్
డైరెక్ట్గా
ఉంది నాకు తెలుసు.
సార్
ఈ లైన్లో కొద్దిగా కంప అడ్డం వస్తుంది సార్.
కొట్టిస్తానమ్మా, కంప కొట్టిస్తాను, జేసీ కొట్టిస్తాను.
కంప కొట్టించేస్తే మనం దోవ తీస్తే బాగుంటుంది.
అది సెకండరీ సార్. ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఈ నుంచి ఇట్లా ఈ పట్టాలు సమాధులు
ఎక్కువ ఉండే పట్టాలంటే
ఉండదు సార్. ఒక 10, 8, 10 ఉంటాయి సార్.
సరే, ఇప్పుడు ఎవరు
10, 15 ఉంటాయి.
8 పద్నాలుగు ఉన్నాయి సార్.
పట్టించుకోలేకుండా చేసినారు. ఇప్పుడు మనం చేసేది ఏముంది?
మనం చేసే సార్ కొంచెం
అంటే 10 ఏళ్ళ నుండి ట్రై చేస్తానే ఉన్నారు వీళ్ళు. 10 ఏళ్ళ నుండి ట్రై మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వచ్చారు.
లేదు
ఒక ఎకరా కానీ మేము ఇస్తాం, మిగతా మీకు
ఏం చెప్పయా
సార్.
ఒక అర్ధ ఎకరా మీద సమాధులకు వాడుకుంటున్నారు.
ఎకరా పైన ఉన్నది. ఇదంతా మన ల్యాండ్ ఎకరా పైన తెలుస్తుంది, 1.40 వరకు తెలుస్తుంది అంటారు సార్.
ఇంకా అది వీళ్ళు మాట్లాడి అది మాట్లాడి మేము చేసుకోవాలి.
అది ముస్లిమ్స్ పోను, 40 సెంట్లు పోను.
ఉంది. ఇప్పుడు దీనిలోకి మీరు వచ్చిపోయేదానికి ఈ పక్క నుంచి వచ్చి మోరే వేసుకొని వచ్చేది ఒక పద్ధతి. ఈ పక్క సర్వే చేస్తే ఉంటే ఇది తీసేస్తే ఇట్లా డైరెక్ట్గా వచ్చి మీ దానికి ప్రవేశం కల్పిస్తారు.
ఈవినింగ్ లోపల మీకు అప్డేట్ చేస్తాం సార్.
ఏదో రకంగా ఒక దారి ఉంటే అంతే కదా, దావ కల్పించాలా.
అంతే, దావ కల్పించాలంతే.
ఇప్పుడు మీరందరూ కూడా ఇట్లా వస్తానంటే బీడు భూములకు ఉన్నప్పుడు వస్తాను ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ పట్టా భూములు అయిన తర్వాత ఎందుకు రానిస్తారు?
వస్తాను, ఆడికి
అండ్ ఇది కన్ఫర్మ్.
రోడ్డు
జేసీబీ పెట్టి పీకించాను.
సాయంత్రానికి
నా ఒకరు ఆ ఫ్రంట్కి వస్తే అందరూ అడుగుతున్నారు దాని గురించి.
పాప
శివచంద్రారెడ్డి దాన్ని కంప చెట్లు ఎట్లా చోట ఏ పక్క నుంచి అయినా జేపీ పెట్టి పీకిచ్చేస్తాడు. దాన్ని ఎవరిది దారి ఎవరిది
మందే మందే
అంతే
ఇచ్చినారు అంటే ఇప్పుడు ఎవరు కాదంటారు దాంట్లో?
ఆ నుంచి దారి 5 అడుగులు 6 అడుగులు అది వేస్తే బాగుంటుంది.
వాళ్ళు ఏం సార్, వాళ్ళ పిల్లి ఏమంటారు సార్, నన్ను వాళ్ళు 40 సెంట్ల పైన ముస్లిం శ్మశాన వాటికి ఉంది కదా, దాంట్లో గోడ సైడ్ నుంచి దారి ఏమని అడుగుతున్నారు మీరు, దాంట్లో వచ్చి మాకు దారి, మా దాంట్లోకి ఎంటర్ అయ్యే దారి అంటారు.
అంతే సార్, అంతే, ఏ సమస్య ఉండదు.
వాళ్ళు అడిగేది చెప్తాను
ఎక్కించారంటే
నేను ఇస్తామని చెప్పలే, వాళ్ళు అడుగుతా, వాళ్ళు అడిగే విధానం సార్ చెప్పిన.
అన్నారు.
నేను
చూసాంరా, ఎందుకంటే తప్పేముంది? పంచాయతీ డబ్బు పెట్టించుకొని వాళ్ళు పంచాయతీ తీర్మానం చేసుకున్నారా లేదా?
లాస్ట్ ఇయర్ మనం చెప్పినాము ఆ మేడం పేరు. మన శేఖర్ విషయంలో ఈ మేడమే ఎంక్వైరీ అధికారి కానీ నష్టం చేసింది. అందుకోసం ఆ వెంకటగంగా పేరు కొద్దిగా.
చూడు.